అందరికీ నమస్కారం. Welcome to Telugu News Power channel. Palakollu నియోజకవర్గంలో ఇవాల్టి ముఖ్యాంశాలు. మానవత ఆరోగ్య వైద్య శిబిరం యలమంచిలి ఉమామహేశ్వర కళ్యాణ మండపంలో ఆదివారం నిర్వహించారు. వైద్య శిబిరం భాగవతులు శాంతమూర్తి, తాళ్ళూరు శ్రీనివాస్, వైజాగ్ వార్ల ఆధ్వర్యంలో జరిగింది. అల్లూరి శ్రీనివాస్ చౌదరి అధ్యక్షతన నడుస్తున్న ఈ సంస్థ సహజ పద్ధతిలో యోగా ద్వారా సంపూర్ణ ఆరోగ్యం కోసం పనిచేస్తుంది. ఈ శిబిరంలో వైద్యులు రమేష్, రాజలక్ష్మి సేవలు అందిస్తున్నారు. ఈ శిబిరం నిర్వహణకు సిద్ధాని రాము, భాగవతుల మూర్తి, బొప్పన రాంబాబు, ఆకులు యేసురత్నం, చిలుకూరు సాయి కార్తీక్ మరియు మేకా గోపాలకృష్ణ సహకారం అందించారు. మాస శివరాత్రి సందర్భంగా యలమంచిలి శివాలయంలో అర్చకులు యలమంచిలి నరేంద్ర శర్మ నిర్వహించిన అభిషేక కార్యక్రమంలో తాళ్ళూరు శ్రీనివాస్, పలువురు భక్తులు పాల్గొన్నారు. అనంతరం జరిగిన అన్నదాన కార్యక్రమం పదిహేను మాసాల పాటు వైజాగ్ బుజ్జివారి ఆర్థిక సహాయంతో నిర్విఘ్నంగా కొనసాగుతున్నది.